Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు మీకోసం తీసుకొచ్చిన వెహికల్ Hyundai Eon అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇంక ఈ కారు గురించి తెలుసుకునే ముందు మీ వెహికల్స్ కూడా మన ఛానల్లో పెట్టి అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కారు యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడితే మన యూట్యూబ్ ఛానల్కి తీసుకురావడం జరుగుతుంది. అలానే మీకు ఏమైనా కార్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. ఏ కార్స్ ఏ మోడల్లో కావాలో కింద కామెంట్ చేస్తే ఆ వెహికల్స్ మన యూట్యూబ్ ఛానల్కి తీసుకురావడం జరుగుతుంది. అలానే ఈ వీడియోని ఒక లైక్ చేయడం మట్టుకి మర్చిపోకండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు లైక్ చేస్తే ఇంకో 10 మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. అలానే మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లోకి ఎన్నో మంచి మంచి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అయితే తీసుకొస్తున్నాం ఫ్రెండ్స్. ఇంక ఈ కార్ యొక్క డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ కార్ Hyundai Eon Magna. Friends, ఇదైతే మ్యాగ్నా వర్షన్ అనమాట, అంటే బేసిక్ వర్షన్ ఇది. ఇంక ఈ కార్ యొక్క మోడల్ అయితే 2018, 2033 వరకు అయితే ఈ కార్ యొక్క పేపర్స్ అయితే వ్యాలిడిటీలో అయితే ఉంటాయి. ఇంక ఈ కార్కి ఇప్పుడు ఉన్నటువంటి ఓనర్ అయితే సింగిల్ ఓనర్ అనమాట. ఇంక ఈ కార్ ఇప్పటి వరకు 60,000 కిలోమీటర్లు అయితే తిరిగింది ఫ్రెండ్స్. ఇదైతే జెన్యున్ రీడింగ్. ఇంక ఈ కార్ యొక్క ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే పెట్రోల్. ఈ కార్ యొక్క గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ ఇంజన్ పరంగా చూసుకుంటే ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ సైడ్ ఎటువంటి రిపేర్స్ లేనట్లు ఓనర్ గారు అయితే చెప్పడం జరిగింది. ఇంక ఈ కార్ యొక్క బాడీపై ఎటువంటి డ్యామేజెస్ అయితే లేవు. అలానే ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ వెహికల్, అంటే ఈ కార్కి ఎటువంటి యాక్సిడెంట్ అయితే జరగలేదు ఫ్రెండ్స్. ఇంక ఈ కార్ యొక్క ఇంటీరియర్ చూసుకుంటే ఈ కార్కి పవర్ స్టీరింగ్ ఉంటుంది, పవర్ విండోస్ ఉంటాయి. కాకపోతే ఫ్రంట్ మాత్రమే పవర్ విండోస్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్, బ్యాక్ అయితే మాన్యువల్ విండోసే. ఇంక ఈ కార్కి ఆడియో సిస్టమ్ ఉంటుంది, సెంటర్ లాకింగ్ కూడా ఉంటుంది. ఇంక ఈ కార్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే 3 లక్షలుగా ఓనర్ గారు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, మీరు మాట్లాడితే కొంచెం తగ్గే ఛాన్స్ అయితే ఉంది. 2018 Hyundai Eon అనమాట, మ్యాగ్నా వర్షన్, 3 లక్షలుగా ఓనర్ గారు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, మీరు మాట్లాడితే కొంచెం తగ్గే ఛాన్స్ అయితే ఉంది. ఇంక ఈ కార్ యొక్క లొకేషన్ అయితే Andhra Pradesh state east Godavari district కాకినాడలో అయితే ఈ వెహికల్ అయితే ఉంది. ఇంక ఈ వెహికల్ని ఎవరైనా తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఓనర్ గారి నెంబర్ ఇవ్వడం జరిగింది, కాంటాక్ట్ చేసి ఇంకా వివరాలు తెలుసుకోగలరు. ఒకవేళ ఈ కార్ సోల్డ్ అయితే టైటిల్లో నుంచి ఓనర్ గారి నెంబర్ తీసివేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. నా సైడ్ నుంచి వచ్చిన రిక్వెస్ట్, కార్ని చూసి నచ్చితేనే పేమెంట్ చేయండి. కార్ని అయితే చూడకుండా మీరు ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ అయితే మీరు ముందుగానే చేయకండి. ఇంకా మీకు ఏమైనా కార్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. ఏ కార్స్ ఏ మోడల్లో కావాలో కింద కామెంట్ చేస్తే ఆ వెహికల్స్ మన యూట్యూబ్ ఛానల్కి తీసుకురావడం జరుగుతుంది. ఇంకా మీ వెహికల్స్ కూడా మన యూట్యూబ్ ఛానల్లో పెట్టి అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కారు యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడితే మన యూట్యూబ్ ఛానల్కి తీసుకురావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంక ఈ వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. వీడియోని అయితే ఒక లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ఒక లైక్ చేస్తే ఇంకో 10 మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. అలానే మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో, అలానే మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లోకి ఎన్నో మంచి మంచి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ తక్కువ బడ్జెట్లో అయితే తీసుకొస్తున్నాం. Thanks for watching.